ఈరోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అదేవిధంగా పేదల పక్షాన పోరాడినటువంటి వ్యక్తి, అదేవిధంగా కార్మిక కర్షకుల కోసము వాళ్ళకు సరైన వేతనం ఇవ్వాలి, పని దినాలను కూడా సరైన మార్గంలో ఉంచాలి, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల కోసము ఆకలితో అలమటిస్తున్నటువంటి వాళ్ళ కోసం పోరాడినటువంటి వ్యక్తి మన అన్నాభావు సాటే గారి యొక్క జన్మదిన వేడుకలు, అదేవిధంగా జయంతి వేడుకలను ఈరోజు తానూరు మండలంలోని బోర్గాం గ్రామంలో అంగరంగ వైభవంగా అక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా అక్కడ గ్రామ ఎంపీపీ, అదేవిధంగా సర్పంచ్ మన చంద్రకాంత్ యాదవ్ గారు మన మహాత్ముల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత మన గ్రామ పెద్దలు, అదేవిధంగా నాయకులు మన లక్ష్మణ్ గారు, గంగాధర్ గారు, పల్లె విఠల్ గారు మహాత్ముల యొక్క చిత్రపటాలకు పూజ చేసిన తర్వాత ఉత్తమ్ బాలేరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు క్రాంతిసేన ఫోర్స్, అదేవిధంగా మన అన్నాభావు సాటే గారి యొక్క జెండా ఏదైతే పతాకం ఉంటుందో ఆ పతాకాన్ని జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని మన ఎంపీపీ గారి చేతుల మీదుగా అక్కడ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఈ జెండా కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత సాహిత్యరత్న లోక్ షాయిర్ గారి యొక్క నినాదాలను ఇస్తూ అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మాన్యశ్రీ మందకృష్ణ గారు నిర్వహించినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం కారణంగా ఈరోజు మనం ఏబిసిడి వర్గీకరణను సాధించినందుకు గాను ఎంఆర్పిఎస్ జెండాను కూడా అక్కడ పల్లె విఠల్ చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఏబిసిడి వర్గీకరణ చేసినందుకు గాను మన మందకృష్ణ మాదిగ గారి, అదేవిధంగా ప్రధాని మోడీ గారి, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారి యొక్క చిత్రపటాలకు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే కోఆప్షన్ మెంబర్ గోవింద్ పటేల్ గారు, గ్రామ యువకుడు బండరి గారు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి యువకులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు చంద్రబాన్ గణపత్ గారు, సురేఖబాయి గారు, దుర్పత్ బాయ్ గారు, అదేవిధంగా మన ఆదిలాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడు దిగంబర్ గారు, అదేవిధంగా షెల్కే ఆనంద్ గారు, అదేవిధంగా మన యువ నాయకుడు అయినటువంటి సాయినాథ్ గారు, తానూరు మండల అధ్యక్షుడు సాహెబ్రావు గారు, కొత్తూరు శంకర్ పాల్గొనడం జరిగింది.